Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 118వ భాగం. విక్రమ్ తలుపు తట్టబోయి కూడా కాలింగ్ బెల్ ఉందని గుర్తుకు రావడంతో దాన్ని ప్రెస్ చేయడానికి దాని మీద చేతిని ఉంచగానే వెనుక నుండి అతని భుజం మీద చేయి పడినట్టు అనిపిస్తుంది విక్రమ్కి. అప్పటి వరకు ఎటువంటి ఆలోచన లేని విక్రమ్ స్టన్ అయ్యి నిలువున నీలుక్కుంటాడు. మెల్లిగా తలని మాత్రమే భుజం మీద నుండి వెనక్కి తిప్పి చూసేసరికి అక్కడ కనిపించిన దృశ్యం చూసి రిలాక్స్ అవుతాడు ఒక్కసారిగా. కాలింగ్ బెల్ స్విచ్ మీద నుండి అతని చేతిని వెనక్కి తీసుకుంటాడు వెంటనే. అలా తీసుకుని వెనక్కి తిరుగుతాడు వేగంగా. నువ్వేంటి ఈ టైంలో, నీ అవసరం ఏముంది ఇక్కడ అంటూ లెఫ్ట్ ఐబ్రో రైస్ చేసి డౌట్గా తన ప్రతిబింబాన్ని, అదేనండి అంతరాత్మ అనమాట, చూస్తూ అడుగుతాడు విక్రమ్. ఏంటి మాటల్లో విసుగు విలయతాండవం చేస్తున్నట్టుంది అయ్యగారికి అని ఏమాత్రం లెక్క చేయకుండా షార్ప్గా చూస్తూ అడుగుతుంది విక్రమ్ని విక్రమ్ అంతరాత్మ. విసుగు చూపించగా విరహభావాన్ని ప్రదర్శించాలా ఏంటి నీ మీద అంటూ కిసుక్కున నవ్వుతాడు విక్రమ్. విక్రమ్ నవ్వుకి పుడుక్కున్న విక్రమ్ అంతరాత్మ చాలా ఫీల్ అయిపోతూ ముఖాన్ని ముడుచుకుని, నువ్వు నన్ను చాలా ఇన్సల్ట్ చేస్తున్నావు బాయ్. నేను ఈ టైంలో ఎందుకు వచ్చానో తెలుసుకోకుండా మనకి టచ్ లేని పదాలు పలికేస్తున్నావు. అయినా కానీ యజమాని అనే బాధ్యతతో నిన్ను సేవ్ చేయడానికి వచ్చాను నేను. నా అదిని ఇదిని నువ్వు గుర్తించకుండా ఇలా అంటున్నావు. I hurt అంటుంది పాపం బేలముఖం వేసుకుని. విక్రమ్ ఆలోచనలో పడతాడు. అది కూడా నిజమే కదా, ఎప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ఆలోచనలలో కూరుకుపోయిన నాకు ఒక దారి చూపే దీపంలా ఇలా ముందు వస్తుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చినట్టో అర్థం కాలేదు విక్రమ్కి. అదే అడిగి తెలుసుకోవాలి అనుకుంటున్నాడు ఇప్పుడు. ఓకే బాబా, ఇప్పటి నీ రాకకి కారణమేంటో చెప్తావా? అవతల నాకు బోడులు పడులున్నాయి అంటాడు విక్రమ్ ప్రణయ్ని తలుచుకుంటూ మనసులో. చెప్తా చెప్తా, చెప్పగా చస్తానా, నేనొచ్చిందే నిన్ను సేవ్ చేసేందుకు అని గొంతు సరిచేసుకుంటుంది విక్రమ్ అంతరాత్మ. విక్రమ్ లేట్ అవుతుండడంతో, నీకిక్కడ సింగింగ్ కాంపిటీషన్ ఏమి కండక్ట్ చేయడం లేదు, కానీ ఆ మైక్ టెస్టింగ్లు పక్కకి నెట్టి విషయం చెప్పురా బాబు, అర్ధరాత్రి దాటి పొద్దు పొడిచేలా ఉంది నీతో మాట్లాడుతుంటే అంటాడు.
వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా అంటున్న అంతరాత్మతో, నువ్వెక్కడికి రానక్కర్లేదు, అక్కడే ఉండి నువ్వు ఇక్కడికి రావడానికి గల కారణమేంటో కక్కి కుక్కిన పేనులా వెనక్కి నక్కి నక్కి వెళ్ళిపోవాలి, అర్థమైందా అని సీరియస్ టోన్లో విక్రమ్ చెప్పగానే కారం తిన్న కాకిలా నిడుగుడ్లేసుకొని విక్రమ్ అంతరాత్మ తల వెనుక చేతితో రుద్దుకుంటూ, ఎక్కడికి బాబు అలా డైరెక్ట్గా కాలింగ్ బెల్ నొక్కబోతున్నావు, ఎక్కడికొచ్చి ఏం చేయబోతున్నావో తెలుస్తుందా నీకు అని నల్లని చీకట్లో తెల్లని నక్షత్రాల వైపు చూస్తూ అడుగుతుంది. అంతరాత్మ ఫీలింగ్ అర్థం కాని విక్రమ్ ఒక నిమిషం ఆలోచనలో పడి విషయం చూచాయిగా బుర్రకి తట్టడంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, అరే నేను ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యాను అనుకుంటూ చెదిరిన కుర్రలను సరిచేసుకుంటాడు. ఇప్పుడు అర్థమైందా తమరికి ఇందాకటి నుండి నేను ఏం మొత్తుకుంటున్నానో? అయ్యింది బాబా, ఇక నువ్వు దయచేయి, నేను ఎలాగోలా లోపలికి పోతాను అంటూ పాకెట్లో ఫోన్ చేతికి తీసుకుంటాడు విక్రమ్. ఇప్పుడు ఫోన్ చేయినా మెసేజ్ చేయినా, ఇంతకీ నా బంగారం మేలుకుని ఉంటుందా నిద్రపోయి ఉంటుందా అని తెగ చించుతున్న విక్రమ్ని చూసి విరగబడి నవ్వుతుంది విక్రమ్ అంతరాత్మ. ఏంటా నవ్వు, అర్ధరాత్రి అంకమ్మ శివాలు అన్నట్టు, కొంచెం తమరు ఆపితే నేను చూసుకుంటాను అంటూ ఈ టైంలో కాల్ అంటే ప్రణయ్కి ప్రాబ్లం అవుతుందని మెసేజ్ టైప్ చేస్తాడు విక్రమ్. మగత నిద్రలో ఉన్న ప్రణయ నోటిఫికేషన్ సౌండ్కి దయ్యం మీద పడినట్టు ఫీల్ అయిపోయి ఉలిక్కిపడి లేచి కూర్చుని ఫోన్ చేతికి తీసుకుంటుంది. మామూలుగా అయితే సైలెంట్లో ఉండే తన ఫోన్ ఇవాళ ఎందుకో నార్మల్గానే ఉంచింది. దాని ఎఫెక్టే ఇప్పుడు ఇలా టెన్షన్ పడడం. ప్రణయ స్క్రీన్ మీద కనిపిస్తున్న పేరు చూసి కళ్ళని వెడల్పు చేసి రెండు చేతులతో కళ్ళని బాగా రుద్ది రుద్ది చూస్తుంది ప్రణయ. తను చూస్తున్నది నిజమేనా అనుకుంటూ మెసేజ్ ఓపెన్ చేసి తలుపు తీ బంగారం అని విక్రమ్ నుండి వచ్చిన మెసేజ్ చదివి ఆలోచనలో పడుతుంది ప్రణయ. ఇదేంటి ఇలా ఉంది మెసేజ్, ఇది కల నిజమా, కలలాంటి నిజమా, నిజమనిపించే కల, హే రామా అని పైకి చూస్తూ తన చేతిని తనే గిల్లుకుంటుంది గట్టిగా. నొప్పి నశానానికి అంటడంతో నిజమని అర్థమవుతుండగా రిప్లై టైప్ చేస్తుంది విక్రమ్ మెసేజ్ని పదే పదే చదివి. ఇంటి గుమ్మం ముందు బిచ్చగాడిలా ప్రణయ రిప్లై కోసం నిల్చున్న విక్రమ్ ఎంతకీ రిప్లై రాకపోయేసరికి ప్రణయ నిద్రపోయిందేమో అనుకుని ఇక చేయడానికి ఏమీ తోచక వెనక్కి వెళ్ళిపోవాలని అనుకుంటాడు. ప్రణయ ఇంటి తలుపుని సుతారంగా చేతితో నిమురుతూ వెనక్కి అడుగులు వేస్తాడు చీకట్లో. విక్రమ్ ప్రణయ్ని కలవకుండానే వెళ్ళిపోతాడా? ప్రణయ సంగమం కొనసాగుతుంది.
ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవటం వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బడ్డీస్.